చట్టం తన పని తాను చేసుకోవాలి. చట్టం అనేటటువంటిది ఎవరో నిర్దేశిస్తూ దాన్ని తప్పుడు మార్గాల్లో అనుసరించకూడదు, దాని బాధ్యత మర్చిపోకూడదు. ఇప్పుడు వెంకటరెడ్డి ఉదంతంలో అదే జరిగింది. తను టీవీ డిబేట్లో మాట్లాడాడు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాడు. ఏదయ్యా అంటే సతీష్ మర్డర్కి తెలుగుదేశం వాళ్ళే బాధ్యత అని, వైసీపీ వాళ్ళే బాధ్యత. జగన్ అప్పుడు బాబాయిని చంపేశాడు, ఇప్పుడు ఇతని చంపే ఇచ్చాడు అని చెప్పేసి గొడ్డలంటూ తెలుగుదేశం వాళ్ళు పోస్టులు పెట్టారు. అఫీషియల్ పేజీల్లోనే పోస్టులు వాళ్ళు పెట్టారు, వీళ్ళు పెట్టారు. Then అది తప్పు అనుకున్నప్పుడు ఇద్దరు కంట్రోల్లో ఉండాలి. ఇద్దరు కంట్రోల్ తప్పిపోయారు. కానీ మేము అధికారంలో ఉన్నాం కాబట్టి అతని బొక్కలో దొయ్యాలి. పోలీసులు వెళ్ళారట. వెళ్ళి ఏంటది మీరు ఇట్లా తప్పు చెప్పావు, నీ ఇదేంటంటే నా ఉద్దేశం ఇది, నేను ఇట్లా ఇట్లా భావిస్తున్నాను అని చెప్పేసి అతని స్టేట్మెంట్ ఇచ్చాడట. ఆ స్టేట్మెంట్ని తీసుకుని ఎవరో అధికారులకి మాట్లాడారు. ఆ తర్వాత అధికారులు చెప్పారంటూ పద నువ్వు కోర్టు దగ్గర వాంగ్మూలం ఇద్దుగా నిన్ను మ్యాజిస్ట్రేట్ దగ్గర సబ్మిట్ చేద్దాం అన్నారు. యాజ్ ఫర్ నామ్స్ అతన్ని అరెస్ట్ చేయడానికి.